పారిశ్రామిక విభాగంలో మోడల్ ఇండస్ట్రీస్ అనే పేరుతో గాలి వెలుతురు ధారాళంగా వచ్చే విశాలమైన షెడ్లు నిర్మించారు. మొదట మేము పాదరక్షల పరిశ్రమకు వెళ్ళాము. అక్కడ వరుసగా అమర్చిన అనేక యంత్రాలు వృధా చేస్తూ పనిచేస్తున్నాయి. చాలామంది పనివారు వారి వారి పనుల్లో నిమగ్నమై ఉన్నారు. నైపుణ్యం విషయంలో నార్తాంప్టన్లో ఉన్న ఇంగ్లీష్ ఫ్యాక్టరీలోని కార్మికులకి వీరు ఏమీ తీసిపోరు. అక్కడి మేనేజరు తాను యూరోప్ వెళ్ళి అక్కడి తోలు పరిశ్రమలలో ఆధునిక పద్ధతుల్లో శిక్షణ పొంది వచ్చానని చెప్పాడు. బూట్లు, చెప్పులు, చేతి సంచులు, బెల్టులు అన్నీ వివిధ దశలలో వేర్వేరు యంత్రాల మీద చకచకా కదిలిపోతున్నాయి. ఇక్కడ పనిచేసే వారందరూ మొదట్లో అనుభవం లేని వాళ్లే. మేనేజరు దగ్గర తీసుకున్న శిక్షణతో మంచి నిపుణులుగా తయారైనారు. వీటిలో చాలా వస్తువులు దయాల్బాగ్లోనూ ఆగ్రాలోనూ అమ్మకానికి పెడతారు. కొన్ని వస్తువులు దూర ప్రాంతాల్లో ఉన్న ఈ సంస్థ వారి దుకాణాలకే వెళతాయి. తర్వాతి భవనంలో వస్త్ర పరిశ్రమ ఉన్నది. అక్కడ మంచి నూలు వస్త్రాలు, పట్టు వస్త్రాలు తయారవుతున్నాయి. అయితే వస్త్రాలలో వైవిధ్యం పరిమితంగానే ఉంది. దీని పక్కనే అత్యంత ఆధునికమైన యంత్రాగారం ఉంది. పెద్ద పెద్ద కొలుములు, పోతపోసే యంత్రాలు, ఆవిరితో పనిచేసే బలమైన సుత్తి వంటి యంత్రాలతో ఇక్కడ వాతావరణం అంతా కోలాహలంగా ఉంది. శాస్త్రీయ పరికరాలు, ప్రయోగశాలల ఉపకరణాలు, తూనికల సాధనలు అక్కడ తయారవుతున్నాయి. యునైటెడ్ ప్రావిన్స్ ప్రభుత్వం వీరి పరికరాల నాణ్యతను అంగీకరించి వాటిని కొనుగోలు చేస్తుంది. ఆ విభాగంలో వివిధ లోహాలపై బంగారం, ఇత్తడి పూతపూసే విధానాన్ని ఆసక్తిగా గమనించాను. మిగతా పరిశ్రమలలో ఫ్యాన్లు, గ్రామ్ఫోన్లు, కత్తులు, ఫర్నిచరు తయారవుతున్నాయి. ఇక్కడ పనిచేసే ఒక కార్మికుడు కొత్త రకం శబ్ద పరికరాన్ని కనిపెట్టాడట. త్వరలోనే దాని ఉత్పత్తి కూడా ప్రారంభిస్తున్నారు. ఇక్కడే సిరాతో రాసే కలాలు తయారు చేయడం కూడా చూశాను. భారతదేశం అంతటిలోకి కలాలు తయారు చేసే పరిశ్రమలలో ఇదే మొదటిదని తెలిసి ఆశ్చర్యపోయినాను. ఇక్కడ కూడా మొదట్లో నాణ్యత ఉన్న కలాన్ని తయారు చేయడానికి చాలా కష్టపడాల్సి వచ్చిందట. ఇప్పటికీ కూడా బంగారు పాళీ చివర ఇరిడియం ఎలా అతికించాలో వీరి అవగాహన రాలేదు. త్వరలోనే ఆ నైపుణ్యం కూడా సాధిస్తామని ఆశావహంగా ఉన్నారు. అప్పటి వరకు బంగారు పాళీల చివర ఇరిడియం అతికించడానికి వాటిని మాత్రం యూరోప్కి పంపుతున్నారు. మరో చోట ఆధునిక ముద్రణాలయం ఉంది. దయాల్బాగ్ కాలనీకి కావలసిన అన్ని విధాలైన ముద్రణ పనులు ఇక్కడే చేస్తారు. హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్ భాషలలో వారు ముద్రించిన కాగితాలు చూశాను. ప్రేమ్ ప్రచారక్ అనే వారపత్రికని ఇక్కడే ముద్రించి దూర ప్రాంతాల్లో ఉన్న రాధాస్వామీలందరికీ పంపిస్తారు.
ఇక్కడ కార్మిక సమస్యలకి అవకాశమే లేదు. అందరూ తమకు అప్పగించిన పనులని అది పెద్దదైనా చిన్నదైనా కష్టపడుతూ కాకుండా ఆనందంగా చేస్తారు. దయాల్బాగ్ కాలనీకి కావాల్సిన విద్యుత్తు కూడా వారే ఉత్పత్తి చేసుకుంటున్నారు. అన్ని పరిశ్రమలకి, ఇళ్లకి కావాల్సిన విద్యుత్తు ఉచితంగా సరఫరా చేస్తున్నారు. కాబట్టి విద్యుత్ మీటర్లతో ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడి వ్యవసాయ విభాగంలో ఒక ఆధునిక వ్యవసాయ క్షేత్రం రూపుదిద్దుకుంటోంది. ఆవిరితో నడిచే ఒక ట్రాక్టరు, ఒక నాగలి ఇక్కడి ప్రత్యేక ఆకర్షణ. ప్రస్తుతానికి కాలనీ వాసులకు కావాల్సిన కూరగాయలు, పశువులకు కావాల్సిన గడ్డి మాత్రమే సాగు చేస్తున్నారు. ఇక్కడి పాడి పరిశ్రమ అన్నిటికంటే సమర్థంగా నిర్వహిస్తున్నారు. భారతదేశంలో ఎక్కడా నేను ఇంత చక్కటి పాడి నిర్వహణ చూడలేదు. దీనిని ఒక నమూనా కేంద్రంగా దేశమంతటా ప్రదర్శించవచ్చు. ఇక్కడ కనిపించే ప్రతి పశువు ప్రత్యేకంగా ఎన్నుకొని తీసుకురాబడింది. పరిసరాలు పరిశుభ్రంగా నిర్వహించడంలో ప్రతి పశువు నుంచి పాల దిగుబడి భారతదేశపు సరాసరి కంటే చాలా ఎక్కువని వారు చెప్పారు. మంచి శీతలీకరణ వ్యవస్థ కూడా ఉండటంతో కాలనీవాసులందరికీ క్రిమిరహితమైన రుచికరమైన పాలు అందుతున్నాయి. వీరు విద్యుత్తుతో పనిచేసే వెన్న తయారు చేసే యంత్రం యంత్రం విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నారు. ఈ విభాగంలో ప్రగతి అంతా సాబ్జీ గారి కుమారుడి పర్యవేక్షణలో జరిగిందిట. పాడి పరిశ్రమలోని ఆధునిక పద్ధతులను స్వయంగా నేర్చుకోవటానికి ఇంగ్లండు, హాలండు, డెన్మార్కు, అమెరికా దేశాల్లోని ప్రసిద్ధ పశుక్షేత్రాన్ని దర్శించారని ఆ యువకుడు చెప్పాడు. ప్రారంభ దినాలలో వీరు వ్యవసాయానికి కావాల్సిన నీటికి ఇబ్బంది పడాల్సి వచ్చేది. ఒక కాలువ తవ్వుకోవడం ద్వారా ఆ సమస్యని చాలా వరకు పరిష్కరించుకున్నారు. కానీ నీటి అవసరం పెరగటంతో ప్రభుత్వం నుంచి నిపుణులను పిలిపించుకొని వారి సలహా ప్రకారం ఒక బోరుబావి తవ్వించుకొని అందరికీ సరిపోయినంత నీరు పొందుతున్నారు. కాలనీ లోపలే ఉన్న Radhaswami General and Insurance Bank Limited అనే సంస్థ కాలనీ వారి బ్యాంకింగ్ అవసరాలు తీరుస్తోంది. బ్యాంకు భవనం ఇనుప కడ్డీలతో దృఢంగా నిర్మించుకున్నారు. ఇరవై లక్షల రూపాయల మూలధనంతో ప్రారంభమైన ఈ బ్యాంకు కాలనీ బి ఈ బ్యాంకు కాలనీ వారి అన్ని ఆర్థిక వ్యవహారాలను నియంత్రిస్తుంది. కాలనీ మధ్యలో దయాల్బాగ్ విద్యా కేంద్రం ఉంది. ఈ కేంద్రానికి కాలనీ అంతటిలోకి అందమైన భవనం నిర్మించారు. ఎర్రని ఇటుకలతో నిర్మించిన ఈ భవనం ఏ పాశ్చాత్యుడికైనా కనువిందు చేస్తుంది. పెద్ద పెద్ద ఆర్చీల ఆకారంలోని కిటికీలు, పాలరాతి పలకలతో ఆ భవనమంతా మనోహరంగా ఉంది. భవనం ముందు పెద్ద పూల తోట పెంచారు.
ఆధునిక పద్ధతులతో నిర్వహించబడుతున్న ఈ ఉన్నత పాఠశాలలో ఒక ప్రిన్సిపాలు, ముప్పై రెండు మంది ఇతర ఉపాధ్యాయులు ఉన్నారు. ఉపాధ్యాయులందరూ ఉన్నత ఆశయాలు కలిగి తమ విద్యార్థులకి, తమ గురువు గారైన సావిజీ మహారాజ్ గారికి సేవ చేయాలనే తపన ఉన్నవారు. ఉన్నతమైన విద్యా ప్రమాణాలు పాటించే ఈ పాఠశాలలో మత బోధన అంటూ విడిగా ఏమీ ఉండదు. కానీ చక్కని వ్యక్తిత్వం అలవర్చుకోవటం మీద శ్రద్ధ పెడతారు. అప్పుడప్పుడు సావిజీ గారు విద్యార్థిని కలుస్తారు. ప్రతి ఆదివారం ఈ పాఠశాలలో విద్యార్థులను ఉద్దేశించి ఒక ఆధ్యాత్మిక ప్రసంగం చేస్తారు. ఇక్కడ బాలురకి హాకీ, ఫుట్బాలు, క్రికెట్, టెన్నిస్ వంటి ఆటల్లో శిక్షణ ఇస్తారు. ఏడు వేల పుస్తకాలున్న ఒక గ్రంథాలయము, ఒక చిన్న మ్యూజియము పాఠశాల శోభని మరింత పెంచుతున్నాయి. మరో అద్భుత భవనంలో ఆడపిల్లలకు ప్రత్యేకంగా ఒక కళాశాల ఉంది. దానికి కూడా అన్ని వసతులు కల్పించారు. భారతీయ స్త్రీలో పాతుకుపోయిన నిరక్షరాస్యతని పారద్రోలటానికి తమ వంతు కర్తవ్యంగా సాబ్జీ గారు ఈ కళాశాలని ప్రారంభించారు. ఇవి కాక కేవలం పారిశ్రామిక విద్య కోసం కొత్తగా ఒక కళాశాల ప్రారంభించారు. ఇక్కడ మెకానికలు, ఎలక్ట్రికలు, ఆటోమొబైలు, ఇంజనీరింగ్ విద్య నేర్పడంతో పాటు వివిధ పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకి శిక్షణ కూడా ఇస్తారు. ఈ కళాశాల విద్యార్థులు చదువుకుంటూనే ప్రత్యక్ష అనుభవం పొందటానికి కాలనీలోని అన్ని పరిశ్రమల్లోనూ వారికి ప్రత్యేక సదుపాయాలు కల్పించారు. ఈ మూడు విద్యాసంస్థల విద్యార్థుల కోసం ఆధునిక వసతులతో చక్కని హాస్టళ్లు కూడా కట్టించారు. కాలనీవాసి నివాసం కోసం నిర్దేశించిన ప్రాంతమంతా దయాల్బాగ్ భవనాల శాఖ అధీనంలో ఉంటుంది. ఇళ్ల నమూనాను నిర్ణయించి ఇళ్లు కట్టించడం వారి పని. ప్రతి వీధి కూడా కళాత్మకంగా వివిధ నిర్మాణ శైలుల్ని ప్రతిఫలిస్తూ తీర్చిదిద్దటానికి వారు కృషి చేస్తున్నారు. ఈ నగర నిర్మాణంలో కళాత్మక దృక్పథం ఒక ధ్యేయంగా పెట్టుకున్నారు. అందం లేకుండాను లోపభూయిష్ట నిర్మాణంతోనూ ఉన్న భవనాలు కాలనీలో ఉండకూడదని వారి ఆకాంక్ష. ఈ శాఖ వారు ఇళ్ల నిర్మాణం కోసం నాలుగు రకాల నమూనాలని వాటి ధరని నిర్ణయించి పెట్టారు. కాలనీలో వసతి కోరేవారంతా ఈ శాఖ వారు నిర్ణయించిన నాలుగిట్లో తమ నచ్చిన నమూనాను మాత్రమే ఎంచుకోవాలి. నిర్ణీత ధర చెల్లించి వారు నచ్చిన భవనాన్ని కొనుక్కోవచ్చు. కాలనీవాసుల కోసం ఒక చిన్న వైద్యశాల, ప్రసూతి గృహము కూడా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కాలనీని అన్ని రంగాల్లోనూ స్వయం పోషకత్వం అనే సిద్ధాంతం మీద నిర్మించారు.
అందుకని మాకు దారిలో సెల్యూట్ చేసిన రష్యా భటుడు కూడా రాధాస్వామి సమాజ్ సభ్యుడేనని చెప్పినప్పుడు నాకు ఆశ్చర్యం కలగలేదు. ఉన్నతమైన నైతిక విలువలతో జీవించే ఈ కాలనీలో పోలీస్ వారి అవసరం ఏమిటా అని నాకు సందేహం వచ్చింది. ఆ విషయమే అడిగితే ఆహ్వానం లేకుండా వచ్చే చొరబాటుదారులని అడ్డుకోవడానికి మాత్రమే వారున్నారు అని సమాధానం వచ్చింది.